జనగామ జిల్లా లింగాలగణపురం మండలం నేలపోగుల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల అధ్యక్షుడు మరియు మండల సీనియర్ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ప్రారంభం కాగానే మొన్నటి వరకు టీఆర్ఎస్ పార్టీలో ఉండి పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఎన్నో విధాలుగా ఇబ్బందుల గురిచేసిన వారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే పార్టీలో చేరినటువంటి దూసరి గణపతిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడాన్ని నేలపోగుల ఎంపీటీసీ గుగ్గిల నర్సయ్య మరియు గ్రామంలోని సీనియర్ నాయకులు, కార్యకర్తలు చాలామంది నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని చేర్చుకోవద్దని మండల నాయకులను కోరి మీటింగ్ మధ్యలోనే వెళ్లిపోవడం జరిగింది.
లింగాలగణపురం మండలం నేలపోగుల గ్రామంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల అధ్యక్షులతో పాటు వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు రావడం జరిగింది. ఈ కార్యక్రమం స్టార్ట్ కాగానే నేలపోగుల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ ముక్కుమ్మడిగా గత పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీలో ఉండి అనేక మంది కార్యకర్తల పైన దాడులు చేసి కాంగ్రెస్ పార్టీని అన్ని విధాలుగా నష్టం చేసినటువంటి దూసరి గణపతిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవద్దని చెప్పి కార్యకర్తలందరూ ఈ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. వచ్చినటువంటి మండల నాయకులకు చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ ఆగమైపోతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తాం, కానీ ఎట్టి పరిస్థితుల్లోని దూసరి గణపతిని మాత్రం కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవద్దని చెప్పి కార్యకర్తలందరూ గొడవ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మా నాయకులందరికీ కూడా ప్రాధేయపడి తెలియజేయడం జరిగింది. ఎందుకు వద్దంటున్నామంటే ఆయనే పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని అన్ని విధాలుగా నష్టం చేసి, కార్యకర్తల పైన దాడులు చేసి అన్ని విధాలుగా నష్టం చేసిన వ్యక్తి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో రావడాన్ని మేము వ్యతిరేకిస్తామని చెప్పి ముఖమ్మడిగా తెలియజేయడం జరిగింది. జై కాంగ్రెస్, జై జై.